Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. ఈరోజు recipe ఎగ్ బిర్యాని. ఎగ్ బిర్యానీకి కావాల్సిన పదార్థములు: పలావ్ దినుసులు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు, కారము, సాల్టు, పసుపు. నేను రెండు పచ్చిమిర్చి తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత మూడు ఎగ్స్ తీసుకున్నాను, ఉడకబెట్టి తోలు తీసుకొని ఇలా పెట్టుకున్నాను. ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. టమాటా కూడా చిన్నది ఒకటి తీసుకొని దాన్ని కూడా ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. నూనె, పెరుగు, ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. తయారీ విధానం: స్టవ్ తీసుకున్నాను. తర్వాత కళాయి పెట్టుకున్నాను. కళాయి కొంచెం వేడెక్కాలి, పోసుకున్నాను. నూనె కూడా కొంచెం వేడెక్కాలి. తర్వాత నేను పలావ్ దినుసులు వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. వాటిని ఇలా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకున్నాను. వాటిని కూడా ఇలా వేపుకోవాలి. తర్వాత నేను టమాటా ముక్కలు పోసుకున్నాను. వాటిని కూడా ఇలా వేపుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగింది. తర్వాత నేను ధనియాల పౌడరు, గరం మసాలా, పసుపు, కారము, సాల్టు, కరివేపాకు వేసుకొని వీటిని కూడా బాగా వేపుకుంటాను. ఇలా చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను పెరిగేసుకుంటాను. దాన్ని కూడా బాగా మగ్గనిస్తాను. చూడండి, బాగా మగ్గింది. ఇప్పుడు నేను ఎగ్స్ వేసుకుంటున్నాను. ఈ ఎగ్స్ ఏంటంటే నేను ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. ఈ ఘాట్లు పెట్టుకుంటే ఈ మసాలా అంతా బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. వీటిని కూడా ఇలా మొత్తం కలుపుకుంటాను. ఇప్పుడు నేను కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకుంటాను. మొత్తం ఇలా కలుపుకుంటాను. చూడండి, మొత్తం ఇలా నేను కలుపుకున్నాను. ఇప్పుడు నేను ఎసురు పోసుకుంటాను.
ఫ్రెండ్స్, బాగా తెల్లింది. ఇప్పుడు నేను బియ్యం నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న బియ్యాన్ని పోసుకుంటున్నాను. పోసుకొని ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు నేను మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను మూత తీసుకున్నాను. రైస్ బాగా ఉడికిపోయింది. మంచి గుమ్మగుమ్మల వాసన వస్తుంది. ఇప్పుడు నేను కొత్తిమీర, ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఒక్కసారి టేస్ట్ చేద్దాము. ఎగ్స్ చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయినాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye friends.